Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ 29, 30 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉత్తర బంగాళాఖాతంలో ఈరోజు ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి రేపటికి అల్పపీడనంగా కూడా మారే అవకాశాలున్నాయని, దీని ప్రభావంతో రాగల 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనానికి తోడు ఇటు నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశాలున్నాయని, ఇటు అల్పపీడనం అటు నైరుతి ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో రాగల 2 రోజుల్లో కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మారే అవకాశాలు కనబడుతున్నాయని, చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి మాత్రం 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర మాత్రం కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలపై ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజుల పాటు దాని ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ఉత్తరాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా రాగల 2 రోజులు ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల చల్లటి వాతావరణం కొనసాగుతూ 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు రాగల 2 రోజుల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో రాగల 2 రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తా తీరం వెంబడి మాత్రం ఈ అల్పపీడనం ప్రభావంతో 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరో 2 రోజుల పాటు ఉష్ణోగ్రతలు తక్కువగానే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి చల్లటి వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం రాగల 2 రోజుల్లో పశ్చిమ బెంగాల్ వైపుకు వెళ్ళిపోయే అవకాశం ఉన్నాయని, దాని ప్రభావంతో మరో 2 రోజుల పాటు ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా రాగల 2 రోజులు చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.